దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందన స్తోత్రాలు చేద్దాం. ఆది కాండము ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనం చూస్తే ఇక్కడ ఇసాకు ఏశావును ప్రేమించినట్టు కనిపిస్తుంది కదా. దేవునికి స్తోత్రం. ఎందుకు ప్రేమిస్తున్నాడు ఈ యొక్క ఇషా ఏశావుని అంటే ఆయన రీజన్ చెప్తుండు. ఎందుకు ప్రేమిస్తుండో తెలుసా? ఇరవై ఐదో వచనం చూద్దాం. అంతటా అతడు, అది నా యొద్దకు తెమ్ము, నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందుననెను. అతడు తెచ్చినప్పుడు అతడు తినెను, ద్రాక్షరసము తేగా అతడు త్రాగెను. తర్వాత అతని తండ్రి అయిన ఇస్సాకు, నా కుమారుడా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పాను. అతడు దగ్గరికి వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రంలో వాసన చూసి అతన్ని దీవించి ఇట్లా నేను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచు భూసారము విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు. నీ బంధువులకు నీవు ఏలికవై ఉందువు, నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించువారు శపింపబడుదురు, నిన్ను దీవించువారు దీవింపబడుదురు గాక. ఇసాకు యాకోబును దీవించిన తర్వాత దేవుడికి మహిమ కలుగును గాక. ఈ దీవెనలన్నీ యాకోబుకి ఇచ్చేసిండ్రు. యాకోబుకి ఇచ్చిన తర్వాత యాకోబు ఎవరనుకొని దీవించిండు? ఏశావు అనుకొని దీవించిండ్రు. కానీ దేవుడు ప్రణాళిక ఏంటి? దీవెనలన్నీ కూడా యాకోబుకు రావాల్సిన ప్రణాళికనే ఉంది అక్కడ. ఎందుకు అంటే దేవుడికి మహిమ కలుగును గాక. ఏశావు హృదయంలో ఈ యొక్క ఆశీర్వాదపు తపన లేదు, ఆశీర్వాదపు దాహం లేదు, పితృల ఆశీర్వాదాలు నాకు ట్రాన్స్ఫర్ అవ్వాలి అనే ఆశ అతనిలో లేదు. ఏముంది అతనికి? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అతడు అంతకుముందు ఏమంటాడు? నాకు కొంచెము ఆ ఎర్ర ఎర్ర దాంట్లో ఉన్నది కొంచెం పెట్టు, నేను తింటా, తినకపోతే చనిపోతా. ఒక పూట అన్నము కొరకు ఎవరైనా చనిపోతారా? ఒక పూట అన్నం లేకపోతే చనిపోతారా? చనిపోరు. కానీ ఆయన ఏమన్నాడు? జ్యేష్ఠత్వం నువ్వు తీసేసుకొని అన్నం మాత్రం నాకు ఇయ్యి. లోకపరమైన రీతిగా లోకపరమైన ఆశలతో నిండిన ఏశావు దగ్గర నుంచి ఆశీర్వాదము దేవుడు యాకోబుకి ట్రాన్స్ఫర్ చేసేసిండు. ఆశగొన్న ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి మన స్తోత్రాలు. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాను తండ్రి. నీ బిడ్డలను దీవించు, ఆశగొన్న ప్రాణాన్ని తృప్తిపరచండి. నీ కొరకు ప్రభు నీ బిడ్డలు వేచి ఉండగా నీ దీవెనలు, సంతోషాలు, సమాధానాలు దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.